పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆగస్టు మూడవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రధానంగా చంద్రుడి యొక్క సంచారం మేషరాశి నుంచే ప్రారంభమవుతుంది. అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం ఈ నాలుగు రాశుల నుంచి చంద్రుడి యొక్క సంచారం ప్రారంభమవుతుంది. ప్రధానంగా ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం కనుక మేషరాశి వారిని పరిశీలించినట్లయితే అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి సత్వరం చేయగలుగుతారు. ఆటంకాలను అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ, గృహ నిర్మాణ ప్రయత్నాలు కానీ శీఘ్రంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. దాంతోపాటు ఈ ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఏదైతే పనులు చేయాలనుకుంటున్నారో వాటిని ప్రణాళికాబద్ధంగా ముందే గనక ప్లాన్ చేసుకుని కనుక పెట్టుకున్నట్లయితే నిరాటంకంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు మహాద్భుతమైనటువంటి యోగం మేషరాశి వారికి నడుస్తుంది. కారణం ఏమిటంటే రెండవ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం, చంద్రుడు ఉచ్చ స్థానంలో ఉంటాడు. గురు కుజగ్రహాల యొక్క కలయికతోటి గజకేసరి యోగము, అలానే కుజ చంద్రగ్రహాల యొక్క కలయికతోటి చంద్రమంగళ యోగము. ఈ విధంగా రెండు యోగాలతో మీ రాశికి ద్వితీయ స్థానంలో ధనస్థానంలో జరుగుతున్నది కాబట్టి మూడు రోజుల పాటు మహాద్భుత యోగంతో ఏ పనైనా సరే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అనుకున్న ఫలితాలు మొత్తం కూడా సాధిస్తారు. మరొకటి ఏమిటంటే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా పొందుతారు. ఇక ముప్పై ఒకటవ తేదీ రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి మూడవ తేదీ సాయంత్రం వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఆకస్మికమైనటువంటి అదృష్ట యోగాన్ని కూడా కలిగిస్తుంది. ఇక్కడ మీకు మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది. ధైర్యంతో, సాహసంతో నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునేటటువంటి నిర్ణయాలలో ఎక్కడా కూడా తొట్టుపాటు అనేటటువంటిది ఉండదు. ప్రతి పని కూడా చాలా చక్కగా ముందుకు వెళ్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు మూడవ తేదీ వరకు ఈ వారం రోజుల పాటు మేషరాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఎలాంటి సంశయము లేదు. ఇది మాత్రమే కాకుండా మీ రాశికి పంచమ స్థానంలో బుధుడి యొక్క సంచారం కూడా జరుగుతున్నది. పంచమ స్థానంలో బుధుడి యొక్క సంచారం ఉత్తమమైనటువంటి ఆలోచనలు కలిగిస్తుంది. ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. బుద్ధిబలంతో చేసేటటువంటి ఎలాంటి పనులైనా సరే చక్కగా శీఘ్రంగా కలిసి వస్తాయని చెప్పాలి. దాంతోపాటు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు కూడా శీఘ్రంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ఎవరైతే ఈ వారంలో విదేశాలకు వెళ్ళటం కోసం అంటే వీసా కోసం స్లాట్స్ బుక్ చేసుకొని ఉంటారో అటువంటి వారు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ రోజుల్లో కనుక మీరు స్లాట్ బుక్ చేసుకొని ఉన్నట్లయితే ఖచ్చితంగా సక్సెస్ కావటానికి అనుకూలత కలుగుతుంది. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా గోచారాన్ని ఆధారంగా చేసుకొని చెప్పాము. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోతే ఈ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కూడా దోషం కనుక ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. శుభం.